ఏ తల్లి జన్మనిస్తూ మరణించకూడదు, ఏ బిడ్డ జన్మిస్తూ మరణించకూడదు అనే నినాదంతో ఏర్పాటు చేసిన ప్రధానమంత్రి సురక్షిత మాతృత్వ అభియాన్ PMSMAలో భాగంగా ప్రతి నెల 9, 10, 11 తేదీలలో mangalagiri తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలోని mangalagiri నగరంలోని రాజీవ్ గృహకల్ప టిడ్కో సముదాయాల వద్ద ఉన్న ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ మార్కండేయ కాలనీ UPHCలో గర్భిణీ స్త్రీలకు UPHC వైద్యాధికారి డాక్టర్ హర్షవర్ధన్ సిబ్బందితో కలిసి పలు వైద్య సేవలు అందించారు. ఈ సందర్భంగా PMSMA కార్యక్రమంలో తమ UPHCలో నిర్వహించనున్న వివిధ వైద్య సేవల గురించి, అలానే గర్భవతిగా ఉన్నప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, మందులు, పౌష్టికాహారం తదితర అంశాలపై గర్భిణీ స్త్రీలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా మార్కండేయ కాలనీ UPHC వైద్యాధికారి డాక్టర్ హర్షవర్ధన్, 16వ వార్డు సచివాలయం ANM Shailaja మీడియాతో మాట్లాడారు.
ప్రతి నెల PMSMA day రోజున గర్భిణీ స్త్రీలకి ఫ్రీగా మన UPHC పరిధిలో బ్లడ్ టెస్ట్లు చేస్తామండి. బ్లడ్ టెస్ట్, యూరిన్ టెస్ట్ అన్ని చేస్తాము. సో వచ్చిన వాళ్ళకి ఏమన్నా హిమోగ్లోబిన్ ఏమైనా తక్కువ ఉన్నప్పుడు ఐరన్ మాత్రలు ఇవ్వటం, వాళ్ళకి కొంత నీరసం ఎక్కువ ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు నీరసంగా ఉంటారు, దానికి సప్లిమెంట్ గా మల్టీవిటమిన్స్ ఒకటి డైట్ అడ్వైస్ చేస్తాము. తర్వాత కాల్షియం సప్లిమెంటేషన్ ఇస్తాము. సో ఇంకోటి ఏంటంటే వీళ్ళు స్కాన్ చేయించుకున్నారు లేదా, స్కాన్ లో ఏమైనా అనాలిసిస్ ఉన్నాయి లేదా అని చెప్పి మేము జస్ట్ మానిటరింగ్ చేసుకోవాలి. సో మా UPHC పరిధిలో సచివాలయాల్లో ఉన్నటువంటి ANM మేము చెప్పి వాళ్ళ ద్వారా ఆశాల ద్వారా ఏఎన్సీలందరినీ మనం UPHC తీసుకొని వస్తాం. సో ఈ చుట్టుపక్కల మన UPHC Markandeya కాలంలో ఇటువంటి సేవలన్నీ ఇక్కడ అందిస్తూ ఉంది. ఒకటి పేషెంట్ కి ఏమన్నా BP కానీ ఏమైనా ఇబ్బంది ఏమైనా ఉంటే వెంటనే ECG కూడా తీస్తాము. ECG తీసి మందులన్నీ అవైలబుల్ గా ఉన్నాయి. వైద్య ఆరోగ్య శాఖ వారు మనకి అన్ని మందులన్నీ ఉచితంగా ఇస్తున్నారు.
నా పేరు శైలజ. నేను 16th సచివాలయం మార్కండేయ కాలనీ ANM లో పనిచేస్తున్నాను. మనకి UPHC వచ్చి ప్రతి నెల 9వ తారీఖున PMSMA day జరుగుతుంది. ఇక్కడ మేము యాంటీనేటల్స్ అన్ని అందరినీ తీసుకొని రావడం జరుగుతుంది. మా డాక్టర్ గారికి చూపిస్తాము. ఈ డే రోజున ప్రతి ఒక్క యాంటీనేటల్ కి HB test, BP, sugar మొదలైనటువంటి టెస్టులు అన్ని కూడా మేము చేయిస్తాము. ఏదైనా హై రిస్క్ ఉంటే కనుక హై రిస్క్ ని గుర్తించి మా డాక్టర్ గారికి చూపించి మళ్ళా మేము ఏమన్నా రెఫర్ చేయాలంటే GGH కట్ట రిఫర్ కూడా చేస్తాము. ప్రతి నెల హై రిస్క్ కేసులు కూడా ఫాలోఅప్ చేస్తూ ఉంటాము. ఇక్కడ వారికి ఐరన్ టాబ్లెట్, కాల్షియం టాబ్లెట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మేము ప్రతి నెల కూడా ఈ ప్రోగ్రామ్ చాలా సక్సెస్ఫుల్ గా జరుగుతుంది. 25 మెంబర్స్ ఉన్నారండి. మేము వాళ్ళందరినీ కూడా కవర్ అయ్యేటట్టుగా చూస్తూ ఉంటాము. కొంతమంది ఎవరైనా మిస్ అయితే కనుక వాళ్ళ నెక్స్ట్ మంత్ డాక్టర్ గారికి విజిట్ వచ్చేటట్టుగా చూస్తాం. మినిమం 4 విజిట్స్ మేము డాక్టర్ గారి దగ్గర చూపిస్తా ఉంటాం.
అంటే ఈ UPHC పరిధిలో ఏ ఏ ప్రాంతాలు ఉన్నాయండి?
ఇక్కడ వచ్చేసరికి 7 సచివాలయాలు ఉన్నాయండి.
అందరం కూడా ఇక్కడికి ఈ రోజునే తీసుకొస్తామండి. PMSMA day రోజున ప్రతి ఒక్కరు కూడా అందరు ఆశాలు వాళ్ళ యొక్క సరౌండింగ్ లో ఏఎన్ఎంస్ కూడా అందరూ యాంటీనేటల్స్ ని ఇక్కడికే తీసుకొస్తారు. మినిమం 25-30 యాంటీనేటల్స్ ని మా డాక్టర్ గారు చూడటం అనేది జరుగుతుంది.
అండి, ఈ ఐరన్ వచ్చేటప్పటికి ప్రతి యాంటీనేటల్కు మినిమంగా 180 ట్యాబ్లెట్స్ అనేవి వాళ్ళ గర్భిణీ పీరియడ్లోను 180 ట్యాబ్లెట్స్ అనేది ఆఫ్టర్ డెలివరీ తర్వాత ఇస్తామండి. ఇది వచ్చేటప్పటికి కాల్షియం ట్యాబ్లెట్స్, ఇవి 360 ట్యాబ్లెట్స్ అనేవి ఇస్తామండి. ఇవి డైలీ ఒక ట్యాబ్లెట్ వేసుకునేటట్టుగా మేము యాంటీనేటల్ని చూస్తాము. దీంతో పాటుగా మల్టీవిటమిన్ ట్యాబ్లెట్స్ కూడా ఇస్తామండి.
ఓకే.
భవిత, మీరేనా? ప్రీవియస్ క్యాన్సర్ ఉందా? లాస్ట్ ఎప్పుడు అమ్మా? ఎంత కేజీలు ఉంది? 11. ఫస్ట్ మీరేనా? చాలా మంది మీ పేరేంటమ్మా?
ఓకే. ఓకే అండి.